ఓకేనయ్యా, thank you రా. ఒక నిమిషం. థర్టీ ఫస్ట్ డిసెంబర్, రేపు first January two thousand twenty five. ఈ సందర్భం పురస్కరించుకొని the Janakamma mineral water plant free దాంట్లో టీచర్ ట్రైనింగ్ అంటే కుట్టు శిక్షణ కేంద్రం మనం నిర్వహిస్తున్నాం. దాదాపు ఇది ఐదో బ్యాచ్. రెండు వందల మంది మహిళలు కుట్టు శిక్షణలో నేర్చుకొని ప్రావీణ్యం సంపాదించి ఉన్నారు. ఇది the Lions club of Spoorthi ఆధ్వర్యంలో ఈ కుట్టు శిక్షణ కేంద్రాన్ని మనం నిర్వహిస్తున్నాము. దీనికి టీచర్గా మేడం రేణుక గారు వ్యవహరిస్తున్నారు. ఇది చాలా సంతోషించాల్సిన విషయం. ఎందుకంటే తమ కాళ్ళ మీద తాను నిలబడి ఈ కుట్టు శిక్షణ నేర్చుకొని ప్రావీణ్యం సంపాదించి వారు స్వయంగా టైలర్ షాప్ నడిపిస్తున్న మహిళలు చాలామంది ఉన్నారు. స్వయం ఉపాధి పథకంలో ఈ విధంగా చాలా వారికి దోహదపడుతుంది. ప్రతి ఒక నెల మనకి సాధారణంగా ఖర్చులు ఒక ఐదు నుంచి పదివేల రూపాయలు ఇంటి ఖర్చులు ఉంటే, వీళ్ళు ఈ విధంగా బ్లౌజెస్, ఈ నైటీస్, ఇంకా మిగతా అన్ని కుట్టు శిక్షణ నేర్చుకొని వారు ఆ విధంగా ఐదు నుంచి పదివేలు సంపాదించుకుంటున్నారు. ఇటు విషయాన్ని మనం సూర్యాపేట ప్రజలందరికీ తెలియజేస్తున్నాము. కావున ఫ్యూచర్లో ఇది ఐదో బ్యాచ్ నడుస్తుంది. ప్రతి బ్యాచ్కి నలభై ఎనిమిది మహిళలు ఇది నేర్చుకుంటున్నారు ఈ విధంగా శిక్షణ. నెక్స్ట్ ఆరో బ్యాచ్ కూడా మేము మేము స్టార్ట్ చేస్తాము. దాంట్లో మిగతా మంది మిగతా ఎవరైతే నేర్చుకోవాలనే ఆసక్తి ఉన్న మహిళలు ఈ కుట్టు శిక్షణ కేంద్రంలో టీచర్ని కలిస్తే మేడం వారికి టైం చెప్తుంది, ఏ విధంగా అనేది అన్ని అనేది ఆమె చెప్తుంది. కావున ఈ అవకాశాన్ని సూర్యాపేట పట్టణ మహిళలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నాకు ఈ యొక్క సెలబ్రేషన్స్ని వీరందరికీ స్వయంగా వారే ఖర్చులతోటి ఇవన్నీ చేసుకుంటున్నారు. రే ఈ యొక్క నూతన సంవత్సరాన్ని వీరు ఆహ్వానిస్తున్నారు. పాత సంవత్సరంలో ఎటువంటి ఇబ్బందులు కలిగినను నూతన సంవత్సరంలో వారందరి వీరందర్యాలు ఆయు ఆరోగ్యాలు దేవుడు ప్రసాదించాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.